మొట్టమొదటిసారిగా కడప నగరంలో కొరియన్ సిజ్లర్ స్మోకీ రుచుల ప్రత్యేకతతో నూతనంగా ప్రారంభించబడిన సత్య రెస్టారెంట్. కడప నగరంలోని నెహ్రూ పార్క్ ఎదురుగా నూతనంగా సత్య రెస్టారెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా విలేకరులతో నిర్వాహకులు మాట్లాడుతూ కొత్త వెరైటీలతో Chinese continent ice creams, desserts, morning breakfast, lunch, dinner అందరికీ అందుబాటు ధరల్లో ఉన్నాయని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో గిరీష్, గోపీనాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తాగాలి. వాయవ్యదేవాయ స్వాహ, ప్రాణాయ స్వాహ.
ఉండు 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 ఉండు.
ప్రభావే శిశుమధ్యే సంవత్సరే కళ్యాణభద్రాయ కామితార్థాయ
నా, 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 కిందికి దింపు.
భయ శ్రీనివాసాయ మంగళం మంగళం.
మన కడపలో అందరికీ అవైలబుల్గా కడప సెంటర్ ఆఫ్ కడప నెహ్రూ పార్క్ ఎదురుగా ద సత్వ కేఫ్ అనేది ఒక కేఫ్ ప్రారంభం చేయడం జరిగింది. అనుభవమైన చెఫ్ అండ్ ఐటమ్స్ కూడా అందరికీ నచ్చేలా పెట్టాము. ఐస్ క్రీమ్స్ కానివ్వండి, ఉదయం టిఫిన్స్ కానివ్వండి, మధ్యాహ్నం భోజనాలు, ప్రతిదీ కూడా అందరికీ అను దగ్గరగా ఉన్న ఐటమ్స్, దాంట్లో కూడా కొంత యూనిక్నెస్ యాడ్ చేసి చాలా రకాల ఐటమ్స్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఉదయాన్నే టిఫిన్స్ పరంగా చూసుకుంటే మనకు ఇడ్లీ, గీ ఇడ్లీ ఏదైతే మనకు హైదరాబాద్ వరకు పరిమితమైందో గీ ఇడ్లీ అనేది అది మన కడప కూడా తీసుకురావడం జరిగింది. సో ఇలా పలు రకాల ఐటమ్స్ ఉన్నాయి. అండ్ మధ్యాహ్నం దొరికే ఐటమ్స్ గిరీష్,
కెఫే ఐటమ్స్ ఉంటాయి. మధ్యాహ్నం ఓన్లీ లెవెన్ వరకు టిఫిన్స్ ఉంటాయి. మధ్యాహ్నం నుంచి కెఫే స్టార్ట్ అవుతుంది. దాంట్లో వచ్చేసి చాట్స్, కాంటినెంటల్ ఐటమ్స్, పిజ్జాలు, బర్గర్లు, షేక్స్, మిల్క్ షేక్స్ అన్నీ ఇట్లా అన్నీ ఉంటాయి. మళ్ళీ డెజర్ట్స్ కూడా ఉంటాయి, మిల్క్ షేక్, డెజర్ట్స్. ఇప్పుడు మనం మూడు రోజులు ఆఫర్స్ పెట్టడం జరిగింది. మూడు రోజులు వచ్చేసి puff plus milk shake sixty five రూపీస్కే అందుబాటులో తెచ్చినాం ఫస్ట్. ఇది మూడు రోజులు ఆఫర్ మాత్రమే.
అండ్ మనకు నాన్ వెజ్లో చూసుకున్నట్లయితే కొరియన్ చికెన్ అనేసి నాకు తెలిసి బహుశా మన కడపలోనే ఎక్కడ ఈ ఐటమ్స్ అయితే ఇంట్రడ్యూస్ చేసి ఉండరు. నేను చూపిస్తాను ఒకసారి. ఎక్స్క్లూజివ్ కొరియన్ సిజ్లర్స్, సిజ్లర్స్లోనే ఈ టైప్ ఆఫ్ కొరియన్ సిజ్లర్స్ అనేసి నాకు తెలిసి మీరు ఎక్కడ చూసిండరు.
సిజిలర్స్ ఇవి వచ్చేసి.
ఒకసారి చూడండి ఐటమ్స్. ఈ మా మొత్తం కేఫ్లోనే నాకు తెలిసి మేమైతే వన్ ఆఫ్ the best ఐటమ్స్గా మేము చెప్తాము. ప్రతిదీ బెస్టే, బట్ ఇవైతే the best అని చెప్తాను. తప్పకుండా విజిట్ చేయండి. అందరికీ రీజనబుల్ రేట్స్, మీ ఫ్యామిలీస్తో రండి, పిల్లలకి నచ్చుతుంది, పెద్దలకి అందరికీ నచ్చుతుంది. డెఫినెట్గా విజిట్ చేయండి. The Sattva cafe, Nehru park opposite.